ఒంగోలు డిఆర్ఆర్ మున్సిపల్ హై స్కూల్ నందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల ఇజ్రాయిల్ మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంస్థ ప్రకాశం జిల్లా ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతుల క్రీడా పోటీలు ఘనంగా నిర్వహించారు. పోటీలను ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా విభాగం జిల్లా అధ్యక్షుడు ఒంటేరు రామకృష్ణ యాదవ్, ప్రధాన కార్యదర్శి అంబటిపూడి చిన్న ఏడుకొండలు. ఈ కార్యక్రమంలో ఒంగోలు marketing yard chairman Rachagandla Venkatrao, T D P city party అధ్యక్షుడు బండారు మదన్. ఈ కార్యక్రమంలో అధికారులు, విభిన్న ప్రతిభావంతుల సంఘం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఒకటి
అటు అటు అటుపండి, ఆ పక్క పండి, అడ్డం లేకుండా రాను కొద్దిగా పని.
పక్క జరగండి, కొంచెం పక్క జరగండి, కొంచెం పక్క పక్క పక్క.
వెనక వెనకరండి, వెనకరండి.
అలా మా డిసెంబర్ మూడు డిసేబుల్ వరల్డ్ డే సందర్భంగా ఆటల పోటీలు పెట్టారు. రేపు ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.
ఎందుకు అందులో టెన్షన్ పడతారు అంతా? నాకు అర్థం కాదు. ఇంకో మీరు పోతాము, మీరు సరిగా ఉండండి.
ఉండు, వాళ్ళు తిరుగుతారు.
కొద్ది ఫాస్ట్ చేయమ్మా సీనన్న, ముందరకు వచ్చి ముందర రా, ముందర.
సరే రాస్తారు.
ఓయ్, రాంగ్ సార్, రాంగ్ సార్. మీరు అడ్డోళ్ళండి, మీరు అడ్డం.
ఏ నాన్న, కొద్దిగా వెనక్కి ఉండు దామ్మా.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలా గౌరవ ఏడి మేడం గారు అలంకరించవలసిందిగా సాదరంగా సువార్త మేడం గారిని ఆహ్వానిస్తున్నాం. అలానే ఒంగోలు ఉప విద్యాశాఖ అధికారి గారు శ్రీ శ్రీయుతులు చంద్రమౌళీశ్వర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఈ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకల్లో భాగంగా మనం ఇరవై తొమ్మిదో తారీఖు ఇక్కడ ఈ ప్రాంగణంలో స్పోర్ట్స్, దివ్యాంగులందరికీ కూడా స్పోర్ట్స్ కండక్ట్ చేసుకోవడానికి జిల్లా యంత్రాంగం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులైన ఒంగోలు ఎమ్మెల్యే గారు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం సార్ డిపార్ట్మెంట్ తరఫున. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మనము ఇలా నిర్వహించడానికి మనకి పర్మిషన్ ఇచ్చినట్టు గౌరవ కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ విచ్చేసిన అందరూ డిపార్ట్మెంట్ అధికారులకు మరియు స్కూల్ ప్రిన్సిపల్స్ కు, ఎన్జిఓస్ ప్రెసిడెంట్స్ కు, విభిన్న ప్రతిభావంతుల అసోసియేషన్స్, అన్ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ ప్రెసిడెంట్స్ అందరికీ, విచ్చేసిన దివ్యాంగులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఆటల పోటీలో ముఖ్యంగా విజువల్లీ ఛాలెంజ్డ్, అలానే hearing handicapped, orthopaedically handicapped, M R వీళ్ళందరికీ కూడా గేమ్స్ నిర్వహించబడతాయి. మన గౌరవ చీఫ్ గెస్ట్ వారి చేతుల మీదుగా గేమ్స్ లాంచ్ చేయబడుతున్నాయి. ఒక ఈ ప్రోగ్రామ్ సార్ మాట్లాడిన వెంటనే లాంచ్ చేయబడతాయి. దీంట్లో running, chess, carroms, shot put, cricket, special గా బ్లైండ్ వాళ్ళకి క్రికెట్ ఉంటుంది సార్. దీంట్లో అంతేకాకుండా మనకి ఈ బైక్ రేస్ కూడా ఉంది, ట్రైసైకిల్ రేసు, ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ బైక్ రేసు. మీరందరూ కూడా ఈ గేమ్స్ అన్ని పార్టిసిపేట్ చేసి వీళ్ళందరికీ కూడా థర్డ్ వరల్డ్ డిజేబుల్ డే సందర్భంగా ప్రైజెస్ ముఖ్య అతిథుల చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఎంతో ఓపికగా ఉండి పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా డిపార్ట్మెంట్ తరఫున మీ అందరినీ కూడా కోరుచున్నాను.
ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అలాగే ఎస్జీ సెక్రటరీకి, మరి స్పోర్ట్స్ అథారిటీ డిఎస్డిఓ గారికి, అలాగే వేదిక పైన పెద్దలకి, హాజరైనటువంటి పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు. అలాగే డిజేబుల్డ్ వాళ్ళందరికీ కూడా, మిగతా పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్నీ ఉన్న వాళ్ళు ఆడటం గొప్ప విషయం ఏం కాదు, మనం కూడా కొన్ని ఆటలు ఆడలేము, కానీ డిజేబుల్డ్ ఆడటం చాలా గొప్ప విషయం. ఈ మధ్యనే వరల్డ్ కప్ గెలుచుకున్నాం మనం. బ్లైండ్ మూడు వరల్డ్ కప్లు వచ్చినాయి, వాటిల్లో ఒకటి మన బ్లైండ్ మహిళలు కొను గెలుచుకున్నారు. ఇది చాలా గొప్ప విషయం. కనుక అదే వాళ్ళు కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఒక ఒక లోపం కలిగించినప్పటికీ వాళ్ళకి బ్రెయిన్ మిగతా భాగాలు చాలా చురుగ్గా పనిచేసేట్టుగా ఇస్తాడు. అందువలన వాళ్ళలో ఉన్న ప్రతిభను మనం గుర్తించగలగాలి. డిజేబుల్లో ఉండేటువంటి ప్రతిభను మనం గుర్తించగలి గుర్తించి వాళ్ళకు తగిన శిక్షణ ఇస్తే చాలా గొప్పగా రాణిస్తారు. ఎట్లా మ్యూజిక్ చాలా చక్కగా వాయిస్తారు. మరి ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు ఆ రాణిస్తున్నటువంటి వాళ్ళు. కనుక మీకు పోలియోతో పోలియో వచ్చినా బాధపడాల్సిన పని లేదు. చిన్నప్పుడు మీతో ధైర్యంగా ఉంటే, కాబట్టి ఆ ఏ భాగం లేకపోయినప్పటికీ కూడా ధైర్యం ఉంటే మనం గెలుస్తాం. కనుక ధైర్యంగా ఉండండి, పోటీల్లో చురుగ్గా పాల్గొనండి. ఇతరుల కంటే మీరేం తీసుకోవాలి.
రాజేశ్వరి గారు వారు కూడా వారి శరీర తత్వాన్ని కూడా వదిలి కేవలం స్పోర్ట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి ప్రపంచ ఛాంపియన్ గా నిలపడానికి వారు ఎంత కష్టపడ్డారు, వారే మనందరికీ స్ఫూర్తి. కాబట్టి గౌరవ రాజరాజేశ్వరి మేడం గారిని చిన్నారులను ఉద్దేశించి మాట్లాడవలసిన రెండు మాటలు.
మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా ఈరోజు ఈ క్రీడల్లో పాల్గొంటున్నందుకు శుభాకాంక్షలు. ఎందుకంటే ఇందాక మాస్టర్ గారు చెప్పాడు, అన్నీ ఉన్నా కూడా కొంతమంది అదేదో ఆ సినిమాలో చూపిస్తారు, కూర్చుంటే సిగరెట్ ముట్టియాలి, టీ తెచ్చియాలి, ఆ విధంగా సోమరిపోతులు ఉంటారు. కానీ దేనికి వెరవకుండా దేవుడు ఇచ్చిన లోపం అది. కొంతమందికి అది వరం. అంటే ఒక లోపం ఉంటే ఇంకొక అదనంగా ఇంకొక స్కిల్ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొని విజేతలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాత్రమే తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తి ఎలాగుండాలంటే గెలిచే వాళ్ళేమో మళ్ళీ మళ్ళీ ఆ గెలుపును నిలుపుకోవాలనేటట్టు ఉండాలి. ఓడిపోయిన వాళ్ళు ఈసారైనా గెలవాలి అనేటువంటి తపనతోటి ప్రయత్నం చేయాలి. సో కీప్ ఎఫర్టింగ్ అనేటువంటి కాన్సెప్ట్ ఈ క్రీడల్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. Thank you అందరికీ.
రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క పని విధానం తెలుసు. అలానే ఈ యొక్క అభివృద్ధి అంటే డీజే గారు ఏదన్నా పని చేయాలంటే ఒక మాట చెప్పితే దాన్ని నిలుపుకొని సకాలంలో పూర్తి చేసి ప్రజల సంక్షేమాన్ని పాటించే వ్యక్తి గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు. మరొక చిన్న అంశం, ఈ రాష్ట్రంలో వారు రెండు వేల పద్నాలుగులో వారు అనేక సందర్భాల్లో క్రీడలను ప్రోత్సహించి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ జిల్లాలో ఎక్కడ జరిగిన క్రీడల్ని వారు ఉచిత అన్నదానాన్ని ప్రారంభించి వారి తాతగారి మొట్టమొదటి ఈ జిల్లాలో దాదాపు రెండు వేలలో దాదాపు రెండు వేల మందికి ప్రతిరోజు ఐదు రోజులు వాళ్ళ క్రీడాకారులకి ఉచిత భోజనం సాంప్రదాయాన్ని ఈ జిల్లాలో మొట్టమొదట ప్రారంభించారు. ఆ ఒరవడి ఈ రోజు కూడా కొన కొనసాగుతుంది సార్. కాబట్టి క్రీడాకారుల యొక్క ప్రార్థనలు ఎప్పుడు మన్నించి మీరు జీవితంలో ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని చిన్నారులను ఉద్దేశించి ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు.
నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు మన శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఏడి డిజేబుల్డ్ సమర్థ గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు వెంకట్రావు గారు, నగర పార్టీ అధ్యక్షులు మదన్ గారు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ చంద్రమౌళి గారు, అదేవిధంగా డిఎస్డిఓ రాజేశ్వరి గారు, మన డిఓ కిరణ్ కుమార్ గారు, ఎస్ఎస్ఏ ఏపీసీ అనిల్ కుమార్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతిభావంతులకి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం. రేపు మూడో తారీఖు జరగబోయే ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని, స్పోర్ట్స్ యాక్టివిటీని ఈరోజు పెట్టుకోవటం, దానికి ప్రతిభావంతులు అందరినీ కూడా ఈరోజు అన్ని స్కూల్స్ నుంచి కూడా ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా రావటం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతిభావంతులు అంటే అనగానే వాళ్ళు కూడా ప్రతిభావంతులు మనకంటే ఎక్కువ తెలివి కల్లోళ్ళు. వాళ్ళకి భగవంతుడు ఏదో ఒక లోపం ఇచ్చినా కూడా ఏదో ఒక దాంట్లో వాళ్ళకి ఖచ్చితంగా స్కిల్స్ అనేది ఉంది, వాళ్ళు దాంట్లో రాణించగలరు. కొంతమంది ఇందాక మన మాస్టర్ గారు చెప్పినట్టు గోల్డ్ మెడల్ కూడా దాంట్లో గెలవటం జరిగిందని చెప్పేసి కూడా చెప్పారు. అలాంటి ఏదో ఒక ప్రతిభతో ఉండేవాళ్ళు కాబట్టి ఏదో దుఃఖంతో లేకపోతే బాధతో ఉండకుండా వాళ్ళని కూడా చైతన్యం పరచడానికే ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి మనం ఏదో లోపం మాకు కళ్ళు లేకో లేకపోతే వికలాంగులుగానో లేకపోతే ఇబ్బందులు ఉన్నాయని మానసికంగా వాళ్ళు ఉండకూడదు, వాళ్ళకి అన్నీ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడతా ఉంది. కాబట్టి ఈరోజు అనేక గేమ్స్ కూడా పెట్టారు. ఈరోజు రన్నింగ్ పెట్టారు, చెస్ పెట్టారు, క్యారమ్స్ పెట్టారు, ఇలాంటివన్నీ కూడా గేమ్స్ పెట్టి వీళ్ళని కూడా చైతన్యవంతం చేయడానికి, అదేవిధంగా వాళ్ళ క్లాసెస్ కూడా అన్ని రకాల ఈరోజు ఉండే టెక్నాలజీ ప్రకారం అన్ని క్లాసెస్ కూడా వాళ్ళు చదువుకునే వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి మీరు కూడా ఎక్కడ కూడా మాకు ఏదో లోపం అనేది అనుకోకుండా ఇందాక ప్రతి మన మాస్టర్ వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. మనం గెలుస్తామా ఓడిపోతామా అనేది కాదు, మన పార్టిసిపేట్ ఇంపార్టెంట్. మనం కూడా ఈసారి కాకపోతే ఇంకోసారి గెలుస్తాం. గెలిచేది ఒకరైనా కూడా అందరం కూడా పార్టిసిపేట్ చేసినప్పుడు మీకు ఒక సంతృప్తి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకున్నారు, అందరూ కూడా దీన్ని జయప్రదం చేసి రేపు మూడో తారీఖు మళ్ళా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరం కూడా ఆ రోజు మళ్ళా కలుస్తాం తప్పకుండా. అట్లానే కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు అందరూ రావటం కూడా చాలా సంతోషం అని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ అందరూ బయటకు, మీరు కూడా బైక్ బయటకు వెళ్ళాలి. ఫ్లాగ్ ఆఫ్ చేసిన తర్వాత రేస్ ప్రారంభించబడుతుంది. దయచేసి మీడియా వారు కూడా వెనక్కి వెళ్ళాల్సింది కోరుతారు. Sir ready sir, ready start start చేయండి. Ready ready.
పక్కన పక్కన.
తదుపరి షార్ట్ పుట్ ని గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభిస్తారు. మహిళలు, చిన్నారులు, విద్యార్థినులు షార్ట్ పుట్ ప్రారంభించబడుతుంది.
వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి. బాయ్. DO గారు, DO గారు.
కదిలి బాని మోచేతులతో పొడుస్తా ఉంటారు.
టార్పు దగ్గర.
ఇటు జరగండి.
కొంచెం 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 అన్న వెనక్కి రా, వెనక్కి రా అన్న, వైడ్ రాదు.
వాడు చూడు జుట్టు. DO గారు నెలని లోపలికి వెళ్ళని అటు వెళ్ళండి
DO గారు
అన్న పెద్దన్న
మా.
ఒక నిమిషం ఒక నిమిషం ఇటు వీడియో కూడా నేను తీసుకోవాలి.
మాకు ఇప్పుడు పంపి అయితే మేము రానప్పుడు
వీడియో మరి ఎలా వస్తున్నాయి నిమిషాలు అన్న వీడియో.
దా దా ఇటా మూవ్ అవ్వండి, మూవ్ చేయండి నా, మూవ్ చేయండి.
వెనక వెనక పడి
రెడ్డి గారు మూవ్ చేయండి.
వాళ్ళు ఓలే ఇప్పుడు డ్రామా సెల్లు ఇటు రమ్మా, వెనక రండి సెల్లులో ఇట్రా వెనక్కి రండి పాప, రామ్మా వెనకరా, వెనక్కి రండి మా, రా ముందర రమ్మా, ముందర రండి పాప, ముందర రండి, వెనకరా ముందర రా,
అన్న వెనక్కి అన్న, అన్న వెనక్కి రావాలి, అన్న వెనక్కి రావాలా కొంచెం అన్న వెనక్కి వచ్చాను అన్న, కొంచెం జరగరా జరగరా అన్న.
వెనక్కి రా అన్న, కొద్దిగా వెనక్కి వస్తే
దా వెనకరా పాప కూర్చోమ్మా,
తల్లి ఇటు కూడా పిల్లలు ఉన్నాయి. ఓకే రండి సార్. కాసిరెడ్డి అన్న మూవ్ చేయి. మదనన్న.
వెనక్కి రండి, వెనక జరగ.
వెనకరా వెనకరా
సురేంద్ర అన్న కొద్దిగా అందరూ అందరూ డి
బాబు వెనకరా, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఓకేనా?
సీనన్నా చేతులు తీయండి సార్ మీరు.
మీరు ఎవరు చేతులు పెట్టద్దు.
తదుపరి DO గారు ఒక
సార్ సిఐ గారు
గౌరవ చైర్మన్ గారు త్రో వేసి పిల్లలకి ఇన్స్పైర్ చేయాల్సి కోరుతున్నాను.
నువ్వులేనా నువ్వులేనా?
Thank you sir.
చూసుకోండి చూసుకోండి.
దయచేసి
మా మంచిదే.
Thank you sir.
Madam madam
Sir sir చూడండి అంతే.
ఓకేనా?
Okay okay sir. వెనక్కి రా అమ్మ పంతులు గారు. అన్నా అన్నా
ఏమండి మీరు చేయండి మేడం గారు.
ముందు బాబు.
ఇటు చూడు మాయ్, ఇటు చూడు మాయ్.
అదే మాట అంటావు. నేను నేను చాలా చాలా అనుకో చూడు.
ఇంకా ఖాళీ.
ఎక్కడున్నావు నువ్వు?